అప్పడాలు కొనాల్సిన అవసరం లేదు ఇక. రేషన్ బియ్యంతో రుచికరంగా ఇలా చేసుకోవచ్చు. రేషన్ బియ్యంతో వడియాలే కాదు, కరకరలాడే అప్పడాలు కూడా రెడీ. ఏడాదంతా నిల్వ. ఎక్కువ మందికి బియ్యం పిండి, సగ్గు బియ్యం, బొంబాయి రవ్వతో వడియాలు చేయటం తెలిసిందే. కానీ చాలామందికి అప్పడాలు చేయటం రాదు. ఇవి చేయటం కష్టమని భావిస్తారు. ఇలాంటి వారు ఒక్కసారి ఇక్కడ చెప్పిన విధంగా బియ్యంతో అప్పడాలు ట్రై చేయండి. ఈ బియ్యం అప్పడాలు క్రిస్పీగా ఎంతో రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేసుకుంటే మార్కెట్లో అప్పడాలు కొనాల్సిన పని ఉండదు. ఇవి ఏడాది పాటు ఫ్రెష్గా ఉంటాయి. మరి ఈ బియ్యం అప్పడాలను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: రేషన్ బియ్యం రెండు గ్లాసులు, పచ్చిమిర్చీలు ఆరు, అల్లం ముక్కలు రెండు, జీలకర్ర రెండు టేబుల్ స్పూన్లు, టేబుల్ స్పూను వాము, ఉప్పు రుచికి సరిపడా, సన్నటి కొత్తిమీర తరుగు కొద్దిగా, వంట సోడా టీ స్పూను. తయారీ విధానం: వడియాలు చేసుకోవడం కోసం ముందు రోజు రాత్రి రేషన్ బియ్యం శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మరుసటి రోజు కుక్కర్లో పది గ్లాసుల నీటిని పోసి మరిగించుకోండి. బియ్యం వడియాలు చక్కగా రావడం కోసం ఒక గ్లాసుకి ఐదు గ్లాసుల వాటరు పోసుకోవాలి. నీరు మరుగుతున్న సమయంలో రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, టేబుల్ స్పూన్ వాము వేసి కలపండి. ఈలోపు ఒక మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు రాత్రంతా నానబెట్టుకున్న బియ్యం, టీ స్పూను వంట సోడా వేసి కలిపి కుక్కర్పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. రైస్ ఎంత మెత్తగా ఉడికితే అప్పడాలు అంత బాగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ఆవిరి తీసేయండి. అనంతరం కుక్కర్ని మళ్ళీ స్టవ్పై పెట్టండి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్టు, సన్నటి కొత్తిమీర తరుగు వేసి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోండి. పిండి కాస్త చిక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ బియ్యం పిండి అప్పడాలను పిండి చల్లార్చిన తర్వాత తయారు చేసుకోవాలి. ఇందుకోసం రెండు ప్లాస్టిక్ కవర్లను తీసుకొని వాటిపై నూనె అప్లై చేయాలి. తర్వాత కొద్దిగా పిండిని వేసి మరో కవర్తో కప్పేయాలి. అనంతరం పిండిపై ఒక ప్లేటు ఉంచి లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా రెడీ చేసుకున్న అప్పడాలను ప్లాస్టిక్ కవర్పై ఆరబెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పిండితో నిదానంగా అప్పడాలను తయారు చేసుకోవాలి.
బియ్యం అప్పడాలను ఒకటి రెండు రోజుల పాటు ఇంట్లోనే ఆరబెట్టుకోండి. తర్వాత వాటిని ప్లాస్టిక్ కవర్ నుంచి తీసేసి ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి. పూర్తిగా ఆరిన అప్పడాలను ఒక రెండు గంటల పాటు ఎండలో ఉంచి ఎయిర్ టైట్ డబ్బాలో నిల్వ చేసుకుంటే ఏడాది పాటు ఉంటాయి. ఈ రేషన్ బియ్యం అప్పడాలు తయారీ నచ్చితే మీరు ఓసారి ఇంట్లో ట్రై చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.